బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా పని చేసినా, సన్నిధికి వచ్చే వారికే పని చేసినా కన్నత్తగా ఫీల్ అవుతాను. ఇప్పుడు మనమందరం కూడా పని చేసుకుంటాం, వ్యాపారం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, కూలి పనులు చేస్తాం, లేకుంటే సేవ కోసం ఉంటాం, ఏదైనా మనం చేయొచ్చు. కానీ చాలా చాలా సంఘాల్లో రాజులు, అధికారులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు కూడా దేవుని మందిరానికి పోతారా పోరా? వారికి కూడా దేవుడు కావాలా వద్దా? కావాలి కదా. వారు కూడా దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత దేవుని మందిరంలో ఫీల్ గారు ప్రియులారా, గొప్ప ఘనతగా ఎంచుకుంటారు. అనేకులు దేవుని మందిరంలో ఇస్తర్లు ఎత్తేస్తారు, భోజనాలు వడ్డిస్తారు, వండుతారు, ఊడుస్తారు, తుడుస్తారు, క్లీన్ చేస్తారు, అన్ని గొప్ప ఘనతగా ఫీల్ అవుతారు. ఒకవేళ నీ హృదయంలో దేవుని మందిరంలో ఏదైనా పని చేయాలంటే నీకున్నటువంటి అందచందాలు కానీ, ఆస్తుపాస్తులు కానీ, లేక నీకున్నటువంటి అందచందంతో పాటు జ్ఞానము కానీ, బలము కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, లేక అడ్డం వస్తామో నేనేంటి, ఇక్కడ చేయడం ఏంటి, ఊడవడం ఏంటి, తుడవడం ఏంటి, క్లీన్ చేయడం ఏంటి అనుకున్నావు అనుకో, నీలో ఇంకా సారం రాలేదనే లెక్క. దేవుని యొక్క సారమును ఇంకా రుచి చూడలేదని లెక్క. అలాగున పరిశుద్ధ గ్రంథంలో భక్తులు దేవుని మందిరానికి అంతటి ప్రాధాన్యత ఇచ్చారు ప్రియులారా. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారందరూ కూడా తిండి కోసం, బట్టల కోసం, అమౌంట్ కోసం మీరు ప్రాకులాడుతూ ఉంటే జీవితకాలం మీరు గేహాజుగానే ఉంటారు అంతే. గేహాజీ స్థానం వేరు, దైవజనుడైన ఎలీషా ప్రవక్త యొక్క స్థానం వేరు ప్రియులారా. వరాత్మ వేరు, విరాత్మ వేరు. అందుకని ఈ నూతన సంవత్సరంలో దేవుణ్ణి సూచన అడగండి. మీకు దేవునికి ఉన్నటువంటి సంబంధం ఏందో దేవుడు క్లియర్ చేయబోతున్నాడు. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఏంటంటే, నా మ్యారేజ్ విషయంలో దేవునికి ఒక సూచన చెప్పాను నేను. ఏమనంటే, ప్రభువా, నా ఆలోచన ఏంటో మీకు తెలుసు, నేనేం చేయాలనుకుంటున్నానో మీకు తెలుసు, నిశ్చయముగా నాకు సేవకుడు కావాలి, నీ సేవలో నేను ఉండాలి, నా హృదయ కోరిక తీర్చేయ అని ప్రార్థన చేసుకుంటూ, ఏమని ప్రార్థన చేసుకున్నా అంటే, ఆ ఊరోళ్ళు చూడడానికి వస్తారంట, ఈ ఊరోళ్ళు చూడడానికి వస్తారంట అంటే నా మనసులో, ప్రభువా చూడ్డాలు గిడ్డాలు ఇవన్నీ ఏం పెట్టొద్దయ్యా దయచేసి, ఇవన్నీ కూడా నేరుగా నేను చూడ్డాలు గిడ్డాలు ఇవన్నీ లేకుండా దేవుని మందిరంలో నన్ను చూడాలి, లేదంటే ఎక్కడైనా బస్సు ఎక్కేటప్పుడు బస్ స్టాండ్లో కానీ చూడాలి, లేదంటే ఎక్కడైనా మీటింగ్స్ జరుగుతుంటే అక్కడ నన్ను చూడాలి, ప్రత్యేకంగా నన్ను చూడాలి గిడ్డాలి ఇవన్నీ పెట్టొద్దయ్యా దయచేసి నాకు.
అని ప్రార్థన చేసుకున్నాను. అలాగ నేను ప్రార్థన చేసుకుని ఇంకా నేను దేవునికి సూచన చెప్పాను కదా, నిజంగా దేవుని మందిరంలో నన్ను చూస్తే, ఏదైనా మీటింగ్లో చూస్తే, లేదా ఏ బస్ దగ్గర బస్ స్టాండ్లోనో చూస్తే ఇది దేవుని చిత్తమే అని నేను డిసైడ్ అయిపోతాను అని దేవునికి ఒక సూచన చెప్పాను. దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నిశ్చయముగా అయ్యగారు నన్ను బస్ స్టాండ్లోనే చూసింది బస్సు ఎక్కేటప్పుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనము దేవునికి ఇచ్చినటువంటి సూచన నెరవేర్చబడినట్లుగా దేవుడు మన హృదయానికి ఒక నిబ్బరం కలిగేటట్టుగా, విశ్వాసం కలిగిన నిజంగా దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, నాతో ఉన్నాడు దేవుడు, నిజంగా నా కోరిక దేవుడు తీరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డనే నేనేమో అపవాది బిడ్డనేమో అనుకున్నాను అని మన డౌట్లన్నీ క్లియర్ అయ్యేటట్టుగా దేవుడు మన జీవితాల్లో ఘనకార్యాలు చేసి చూపిస్తాడు. ఈలాగున నిత్యము మనము దేవునికి సూచన అడుగుతూ ఆత్మీయ జీవితంలో ముందుకు పోవాలని భక్తులు కూడా అలాగ దేవుణ్ణి సూచన అడుగుతూ ఆత్మీయ జీవితంలో ముందుకు పోయారు. ఈ నూతన సంవత్సరంలో కూడా దేవునికి మనము సూచనలు అడుగుతూ మనం అడిగిన దాన్ని అంతా కూడా దేవుడు ఆయన సూచన చూపించి, నువ్వేం అడిగింటావో ఆ ప్రకారమే ఉంటుంది ఆ సూచన కూడా. నువ్వు ఎట్లా అడిగింటావో ఆ ప్రకారమే దేవుడు ముగిస్తాడు. నీ కోరిక ప్రకారమే దేవుడు ముగించడానికి ఈ నూతన సంవత్సరంలో దేవుడు సూచన అడగమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అయితే నూతన సంవత్సరంలో దేవుడు ఆనవాలను చూపిస్తున్నాడు గనక మీకు మీ కుటుంబాలకు ఏ ఏ ఆనవాలు కావాలని, ఎట్టి సూచన కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నారు, అది హృదయపూర్వకంగా మీరు దేవుణ్ణి వేడుకోండి ప్రియులారా. నిశ్చయముగా దేవుడు ఘనకార్యాలు చేసి చూపిస్తాడు. దేవుని దగ్గర ఇక మీదట సూచన అడుగుదుముగాక. సూచన అడిగిన ప్రతి దానిని సర్వాధికారి మీ జీవితాల్లో నెరవేర్చునుగాక. నూతన సంవత్సరంలో దేవునికి ఇంకా సమీపస్తులుగా, ఇష్టలుగా, యోగ్యులుగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.